ఈరోజు సాయి ప్రసాద్ 12వ సంస్మరణ సభకు హాజరైనటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుతూ, మరి శర్మ సార్ కుటుంబానికి మరి ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు అందరిని పిలిచినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి సాయి ప్రసాద్ సంస్మరణ సభ ఈరోజు జరుపుకుంటున్నాం. వారికి నా వంతుగా మరి సంతాపం ప్రకటిస్తూ, సారు మాట్లాడుతుంటే చాలా బాధాకరం అనిపించింది. ఏంటంటే సారు మొత్తం నిరుత్సాహంలోకి వెళ్ళిపోయి మమ్మల్ని కూడా కొద్దిగా నిరుత్సాహానికి గురి చేసినట్టు అనిపిస్తుంది. సంవత్సరం సంవత్సరం నేను కార్యక్రమం చేయలేకపోతున్నా, బాధగా ఉంది, ఏదో తోచిన విధంగా చేస్తున్నా అని ఇన్వైట్ చేసిండు. కాబట్టి మరి సార్కు మరి నా వంతుగా నేను ఇచ్చే హామీ ఏంటంటే, మీరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు సార్, మేము మీకు ఏ విధంగా ఉపయోగపడాలనో ఆ విధంగా ఉపయోగపడతాం. కొద్దిగా నాకు ముందు ఇన్ఫర్మేషన్ కొద్దిగా ఇట్లా ఉంటుందని తెలియదు మీకు. మీరు ఆ విధంగా మీ ఆవేదన ఆ విధంగా బయటకు వస్తే ఎంతో మంది మీకు సాయం చేసేందుకు ఎంతో మంది రెడీగా ఉన్నారు, కానీ మీరు స్వీకరించడానికి రెడీగా ఉన్నారో లేదో అని చాలా మంది వెనుక ముందు అవుతుంటారు. అంతే, మీరు అడగలేకపోతుంటారు, అది అందరికీ తెలిసిందే. మీరు ఆ విధంగా ఏమి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు సార్. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా ఎవరి వంతుగా వాళ్ళు సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ట్రస్ట్ అంటున్నారు, ఈ ఎవ్రీ ఇయర్ ఈ ప్రోగ్రామ్ అంటున్నారు, ఇది మీకు పెద్ద సమస్యే కాదు, ఆర్థిక ఇబ్బందే ఉండదని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఈ మెసేజ్ కొద్దిగా మనం మేము షేర్ చేసుకొని ఏ విధంగా ఎవ్రీ ఇయర్ ఈ ప్రోగ్రామ్ చేయాలనేది కూడా మేము ప్లాన్ చేసుకునే విధంగా దీనికి ఒక నా చిన్న సలహా ఏంటంటే, మీ అభిమానులు ఈ కార్యక్రమానికి వచ్చేవాళ్ళు, మీ అభిమానులు ఎవరైతే ఉంటారో మేము చిన్న వాట్సాప్ గ్రూప్ చేసుకొని కూడా మేము మెసేజ్ పాస్ చేసుకొని మీకు తెలియకుండానే మేము ఈ కార్యక్రమానికి ఏ విధంగా ఉపయోగపడాలనేది ఒక ప్లాన్ కూడా చేసుకుంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. అదేవిధంగా మరి ట్రస్ట్ అంటున్నారు, చాలా మంచి కార్యక్రమం. మరి ఆ ట్రస్ట్ కానీ ఇలాంటి కార్యక్రమాలు కానీ మరి నాకు తెలియదు ఇంతకుముందు ఇట్లా ఉంటుందని. నేను నా వంతుగా మరి ఈ కార్యక్రమానికి నా వంతుగా ఒక 5,000 రూపాయలు నేను సహాయపడడానికి ప్రకటిస్తున్నాను సార్. మరి ఇంతకుముందు తెలియదు ఈ కార్యక్రమం ఇట్లా చేస్తున్నారని. మరి ఇంకొక విషయం సార్, మరి కేసు కొద్దిగా అప్డేట్ నాకు తెలియదు కానీ కొద్దిగా మూమెంట్ అయిందనేది మీ మాటల ద్వారా అర్థమైంది నాకు, సంతోషం. అది దానికి ఏంటంటే ఈరోజే ఒక డిస్కషన్ సార్, మా మీడియా మిత్రుల మేమందరం మాట్లాడుకునేది ఏంటంటే, మనం మీడియా పరంగా ఏమైనా ఉపయోగించుకోవచ్చా, మీడియా ద్వారా ఏమైనా కదిలించవచ్చా? మరి శ్రీనివాస్ సార్ అసలు, యాదగిరి సార్ అసలు సజెషన్ చేయాలి, మనం మీడియాని ఎందుకు ఉపయోగించుకోవద్దు, ఈ గవర్నమెంట్కు ఆ గవర్నమెంట్కు తెలిపే విధంగా, అసలు ఫస్ట్ మనం మన గవర్నమెంట్ని కదిలించే విధంగా మనం ఈ మీడియా వాళ్ళు, ఈ సోషల్ మీడియా వాళ్ళు మన తొలి వెలుగు అనే కొన్ని ఉన్నాయి కదా, మా మార్నింగ్ న్యూస్, తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటారు. మరి వాళ్ళు వచ్చి ఇలాంటివి చేస్తే మీకేమన్నా, మీరు సుముఖంగా ఉంటే, మీకు ఇష్టం ఉంటేనే వాళ్ళ దృష్టికి తీసుకుపోయి వాళ్ళని ఇన్వైట్ చేసి, మరి ఇన్నేళ్ళు అవుతుంది ఈ కేసు పెండింగ్ ఉంది, మరి రెండు గవర్నమెంట్లు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది, స్పందించాల్సిన అవసరం ఉన్నది, మరి వాళ్ళు ఎందుకు ఇది పెండింగ్ పెట్టిర్రు అనే దాని మీద మనం కదిలించవచ్చు. అది మీ అనుమతి ఉంటేనే, మీ ఫ్యామిలీ అనుమతి ఉంటేనే, మీ సార్ వాళ్ళ శ్రీనివాస్ సార్ కానీ, యాదగిరి సార్ కానీ, ఇంకా పెద్ద లింగాన సార్, మీరు అందరూ సజెషన్ చేసుకొని ఈ రోజే అసలు మనం పిలిస్తే బాగుండేదేమో అనిపించింది. నేను మార్నింగ్ వాళ్ళతో డిస్కస్ చేశాను, కానీ ఫ్యామిలీ అనుమతి లేదు, మనం ఇలాంటి చేయకూడదని వాళ్ళు చెప్పారు. కనుక మీరు కొద్దిగా ఆలోచన చేయండి. నేనేం జస్ట్ నా సూచన ప్రతిపాదన అంతేగాని అది ఉపయోగపడుతుందా, ఏమైనా మీడియా కదిలించగలుగుతుందా, దీన్ని స్పీడప్ చేయగలుగుతుందా? మనం అందులో ఆర్టికల్స్ కానీ స్టోరీస్ కానీ రాస్తారు పేపర్ వాళ్ళు, ఎడిటోరియల్స్ ఉంటాయి. మరి ఇది ఒక సోషల్ యాక్టివిటీస్లోనే, ఇది సామాజిక సేవా దృక్పథంతో ఇది చేయాల్సిన ప్రోగ్రామ్ అనే రాయాల్సిన కథనాలే అని నేను అనుకుంటున్నా. మరి ఆ విధంగా ఏ విధంగా చేయొచ్చు అనేది మీరు చెప్తే నేను దాన్ని నా వంతుగా నేను ప్రయత్నం చేస్తానని తెలుపుతూ ముగిస్తున్నాను.
వార్తల్లో ఎక్కంది, సమాజంలో చర్చించండి, దానికి స్పందించండి, ఏది కూడా సక్సెస్ కాదు. జర్నలిస్ట్గా మీరు చెప్పిన అభిప్రాయం చాలా మంచిది. మేము మధ్య మధ్యన అనుకుంటున్నాము, ఈ ఛానల్స్ వాళ్ళను వాళ్ళను వీళ్ళని పిలిచి ఒక కార్యక్రమం పెట్టి దీన్ని చేస్తూ, ఇప్పుడు ఇది రాజకీయం అని కాదు కానీ రేవంత్ రెడ్డి దీనికి స్పందించని వాడు కాడు. రేవంత్ కూడా స్పందిస్తాడు. దీని గురించి ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనే దాన్ని ఒకసారి మనం కలిసి మాట్లాడి, మీరు అన్నట్లుగా తొలి వెలుగు వాటికి వాళ్ళందరూ పిలిచి ఒక మంచి కార్యక్రమం పెట్టేసి దీని గురించి సాకల్యంగా వివరిస్తే అది ఫలితం తప్పకుండా ఎక్కడ జరిగింది ఆ ఫలితం అయితే తప్పకుండా ఉంటుంది. రెండవసారి అద్భుతమైనటువంటి తెలంగాణ ఉద్యమం నడిచే సందర్భంలోనే మన వరవరరావు గారికి, తర్వాత అతను ఎవరు, అతను ఆయనకు, మిగతా వాళ్ళందరూ కొంతమందికి మేము ఇది చెప్పినాము. చెప్తే సరే వాళ్ళు మనం ఏం చేయగలమని ఊరుకున్నారు. వాళ్ళైతే స్పందించిన వాళ్ళలో జైపాల్ రెడ్డి గారు ఒకరు, తర్వాత వీళ్ళు ప్రధానమైన ఉన్నారు. మేము కూడా బెంగళూరు పోయినాము. బెంగళూరు పోయి అక్కడ ఉన్నాం.
ఆనాడే చెప్పిన వారు బాంబే నుంచి కృత్రిమమైనటువంటి చర్మం తెప్పించాలంటే కొన్ని లక్షల రూపాయలు అది ఆనాడు అంటున్నారు అన్నారు వాళ్ళు. నాకేమనిపిస్తుందంటే వాళ్ళు ఎంతసేపు దీన్ని వాడిని దూరం లాగి వాడిని మరణం కొరకు ఎదురు చూస్తున్నారు అని అనిపిస్తుంది. ఆ చర్మం తెప్పేయండి, ఇది తెప్పేయండి, అది తెప్పేయండి అని వాడు మాట్లాడినప్పుడు వాడిని డాక్టర్ అతను ఏంది వాడు మరణ వాంగ్మూలం తీసుకోలేదు. మాట్లాడేటప్పుడు మరణ వాంగ్మూలమే తీసుకోలేదు వాళ్ళు, గడుపుతూ వచ్చారు. ఆ చర్మం అని ఇదని అదని అందరూ మొత్తం ఆడ కుమ్మక్క అయిపోయింది అందరూ వాళ్ళందరూ. ఆ ఎవడు ఆ కాలేజీ వాడు, దేవర్స్ కాలేజీ మెడికల్ కాలేజీ వాడు, హాస్పిటల్ వాడు, ప్రభుత్వం, పోలీస్ అంతా ఒకటే మాట మీద నిలబడి ఆత్మహత్య ఆత్మహత్య. ఆత్మహత్య చేసుడు తన మీద తాను పోసి తగలబెట్టుకుని తాను రక్షించలేక ఇది కాడ వాడెవడో వాడు చూపిస్తాను మాట్లాడేటోడు వాడెవడో గుర్తు ఈ అబ్బాయికి. ఇట్లా సరే అంత జరిగిపోయింది, అంతా చరిత్ర చరవణం అనుకుని లాభం లేదు దాని గురించి. సమావేశంలో ఆ అబ్బాయి మీద సంపూర్ణమైన అనురాగంతో గానం రాసి ఆలపించినటువంటి దక్క గోపాల్ గారికి, అడ్వకేట్ ప్రముఖులు శ్రీనివాస్ గారికి, ఇంకా ఉపన్యసించినటువంటి మన లింగన్నకు తన వ్యధనంతా వెలువరించి ఇప్పటికి కూడా ఆరని దుఃఖపు హిమాలయంలాగా ఉన్నటువంటి సార్కు, ట్రస్ట్ కొరకు 10,000 రూపాయలు ప్రకటించినటువంటి తెలంగాణ ప్రఖ్యాత శిల్పి వెంకటరమణకు, మీరు
యాదవ్.
యాదన్న, ఈనాడు యాదన్న
ఈనాడు జర్నలిస్ట్ యాదన్న 5,000 ఇచ్చినందుకు ఆయనకు ఈ సమావేశం తరఫున అభినందనలు తెలుపుతూ ఇంతటితో
వందనాలు, కృతజ్ఞత, vote of thanks.
కృతజ్ఞతలు జ్యోతమ్మ తెలుపు.